Good morning, welcome back to the S P K business. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుందా? ఎంత అవుతుంది time? Seven thirty. Okay, seven twenty seven అవుతుంది. ఆన్ డ్యూటీ అయితే పెట్టుకుంటున్నాను. సో యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఈరోజు మండే, సో కొంచెం ఎర్లీగా ఆన్ డ్యూటీ పెట్టుకుంటే కొంచెం మనకు ఎర్లీగా <clears throat> traffic కాకముందు <clears throat> bookings చేయాలి. బాక్స్ అయితే పెట్టుకున్నాం మనము. ఎనీ టైం మనం బాక్స్ అయితే మస్ట్ అండ్ should అయితే మెయింటైన్ చేయాలి. నేనైతే మెయింటైన్ చేస్తా. ఎప్పుడో ఒకసారి వా రెండు వారాలకు ఒకసారి, నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో ఇంటికాడ అయితే లేదు సిచ్యువేషన్ పరిస్థితి అనుకున్నప్పుడు మాత్రమే సో బయట బయట తినే అవకాశం ఉంటుంది. సో ఓకే, రాపిడో సక్సెస్ఫుల్గా అయితే ఆన్లైన్ అయితే ఉంది. సో బుకింగ్లు నాన్ స్టాప్ మోగాల్సిందే. ఇప్పుడు ఊబర్లో ఇలా మోగుతాయి, ఊబర్లో ఎవ్రీడే మోగుతూనే ఉన్నాయిలే, కానీ ఈ ఓలా ర్యాపిడోలో మోగడం అనేది అసంభవం. చూద్దాం, ఎనీవే మొత్తానికైతే ట్రై చేద్దాం. నిన్న చేద్దాం అనుకున్నా, చెర్లపల్లి వచ్చి బ్లాక్ అయిపోయినా. మ్యాక్సిమమ్ చెర్లపల్లి రావద్దు ఇక ఇంకోసారి టైం. మళ్ళా చెర్లపల్లిలో కూడా ఇంటికి రావడానికి కూడా ఫుల్ బ్లాక్ అయిపోయినా. చెర్లపల్లిలో ఆ విలేజ్లో ఏదో బోనాలు చేస్తున్నారు, మొత్తం బ్లాక్ చేసారు. బోనాలు ప్లస్ మార్కెట్ అట. అమ్మ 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 మామూలు ట్రాఫిక్ లేదు ఇక. అట్లనో ఇట్లనో మొత్తానికి అయితే ఇంటికి చేరుకున్నా. ఇక మీకు వీడియో ఇచ్చేసిన నిన్న. సో పడుకున్నా. ఈరోజు అయితే స్టార్ట్ అయిపోయింది బిజినెస్. ఎట్లుంటుంది ఏంది అనేది వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే హాయ్ బ్రదర్, నా పేరు అయితే ప్రవీణ్. నేను హైదరాబాద్లో ఓలా ఊబర్ ర్యాపిడోకి సంబంధించిన వీడియోస్ అయితే ఎవ్రీడే ఒక వీడియో అయితే సో మనకు యూట్యూబ్లో అయితే వస్తుంది. సో మా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే ఫర్దర్గా వచ్చే నా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నెక్స్ట్ నేను రేపు పెట్టబోయే వీడియో ఆటోమేటిక్గా మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే సో నా వీడియో అయితే మీకు డిస్ప్లే అయిపోతుంది. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. బుకింగ్ పడగానే మీకు అయితే అప్డేట్ ఇస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే జీరో కిలోమీటర్ చేసుకుందాం, చూపిస్తా చూడండి. జీరో కిలోమీటర్ అయితే చేసుకుందాం. సక్సెస్ఫుల్గా జీరో కిలోమీటర్ అయితే అయిపోయింది. సో let's go. ఇంకా మనకైతే బుకింగ్ అయితే పర్లేదు. సో బుకింగ్ పడగానే మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. మనం ఓలా ఆన్ చేసుకున్నాము, ర్యాపిడో ఆన్ చేసుకున్నాము. సో ఊబర్ కూడా ఎందుకైనా మంచిగా ఆన్ చేసుకొని పెట్టుకుందాము. ఎందుకంటే చెప్పలేం, మన ఇలా మండే కాబట్టి మంచి అమౌంట్ ఇస్తే మంచి అమౌంట్ జీవితంలో ఇయ్యడు నాకైతే. ఎందుకంటే రేటింగ్ నాది మొత్తం పడిపోయింది. రేటింగ్ మంచిగా ఉన్న వాళ్ళు మంచిగా కాపాడుకోండి. రేటింగ్ అయితే మ్యాక్సిమం తగ్గించుకోకండి. ఓకేనా? ఆన్లైన్ అయితే పెట్టుకుందాం. Let's go. So మనకైతే ఒక పికప్ అయితే వచ్చింది ఇక్కడ నాగారం నుంచి. అరుణ్ అనిరుద్ధ్ అట. అల్వాల్ వెళ్ళాలి. పద్దెనిమిది కిలోమీటర్లు టూ థర్టీ త్రీ ఇస్తా అన్నాడు. చాలా దారుణం ఇవ్వడం. మనం అయితే ఆ లోపు మనకి ఏదైనా ర్యాపిడో కానీ ఓలా కానీ పడ్డదంటే వెళ్ళిపోదాం. ఎందుకంటే మ్యాక్సిమము ఈ ఓలా ఊబర్లో మోగట్లేవు బుకింగ్లు, అసలు రావట్లేవు కాబట్టి తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా నేనున్న లొకేషన్ నుంచి బయటపడాలి, నా తాపత్రయం అది. ఒక ఒక బుకింగ్ ఏదో ఒకటి ఇందాక వచ్చింది, అమీన్పూర్ అట. అగో ఇక్కడ తార్నాక, ఇది ఇంకా దారుణం. మూడు కిలోమీటర్లు పోవాలి, పదహారు కిలోమీటర్లు డ్రాప్, మొత్తం ఇరవై కిలోమీటర్లు పోతే రెండు వందల యాభై ఐదు ఇస్తా అన్నాడు. విఆర్ఆర్ హోమ్ అమ్మది కూడా బ్యాక్ సైడ్ వెళ్ళాలి. ఇది అగో అట్లుంటుంది. మనం ఫ్రంట్కి వస్తే బ్యాక్ సైడ్ నుంచి ఇస్తాడు, బ్యాక్ సైడ్ వస్తే ఫ్రంట్ నుంచి ఇస్తాడు, అట్లుంటుంది. చూద్దాం, తార్నాకంటే బెటరే, బట్ అక్కడి నుంచి కూడా మళ్ళీ బుకింగ్స్ పడకపోవచ్చు, మేబీ కొంచెం డల్ ఉండొచ్చు. ఇంకేదైనా ముందు ఓలాలు వస్తే చూద్దాం. ఓలాలో మంచి రేట్ ఉంది, అందుకనే ఓలాలో పికప్స్ ఇస్తలేడు, చిన్న చిన్న పికప్స్ ఇస్తుంది. చిన్న చిన్న పికప్స్ల డ్రాప్లల్లో ఓలాలో పెద్ద బెనిఫిట్స్ ఉండదు. అది వర్షం పడ్డప్పుడు మాత్రమే, వర్షం పడకపోతే వేస్ట్ ఓలా అయినా రాపిడో అయినా. ఇక ఊబర్ అయితే వర్షం పడ్డా అదిగో ఇక్కడ ఆధారం అంబర్పేట్ డీడీ కాలనీ అట, ఇది బెటర్ ఉంది. కాకపోతే మూడు కిలోమీటర్ పికప్ పోవాలి. సత్యనారాయణ కాలనీలో పికప్ మూడు వందల ముప్పై ఐదు ఇస్తా అన్నాడు. ఇది ఎన్ని పద్దెనిమిది కిలోమీటర్లు ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర. సో ఇది ఓకే, ఇట్లా ఇట్లా ఇవ్వాలి. ఇది ఇక్కడ మళ్ళీ అదే ఇస్తాడు, ఓ పది రూపాయలు పెంచి ఇస్తాడు. కిలోమీటర్ రేట్ వచ్చిన three point seven kilometres pickup బాగుంటాడు, అట్లుంటుంది. మనం ఓలాలో తీసేసుకున్నాము, ఓలాలో పికప్ చేసుకొని let's go to the drop point. అయితే two fifty one cash collect అయితే వచ్చేసింది. మనకు ఎంత ఇస్తా అన్నాడు చూద్దాం. త్రీ హండ్రెడ్ చేంజ్ ఇస్తా అన్నాడు, ఓ త్రీ థర్టీ ఫోర్ ఇచ్చిండు. మనకైతే ర్యాపిడోలో ఒక పికప్ అయితే వచ్చింది. Let's go to the pickup point. ఎక్కడున్నాడు మనోడు అంటే my God, okay మనోడు చే నెంబర్ దగ్గరలో ఉన్నాడు. Let's go, వెళ్ళి పికప్ చేసుకొని నాగారం అట. Twenty kilometres three sixty six ఏమో ఇస్తా అన్నాడు. సో మనకు ఓకే పర్లేదు, వెళ్ళిపోయి పికప్ చేసుకుందాం. ఇంతవరకు ఓలాలో మరి పికప్ మోగలే, ఏం చేస్తాం. మనకైతే three sixty four cash collect అయితే వచ్చేసింది రైడ్లో. నెక్స్ట్ ఇంకో రైడ్ వచ్చింది మనకు, ఓలాలో వచ్చింది. So let's go. Ola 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 Kukatpally అట, సెవెంటీ మినిట్స్ చూపిస్తుంది. రీఛార్జ్ ఎక్స్పైర్డ్ అయిపోయింది మనది. Let's go. ఓలాలో మనోడు కాల్ కూడా చేస్తా. నాకైతే ఓలాలో ఒక పికప్ అయితే వచ్చింది, సికింద్రాబాద్ స్టేషన్ అట. పద్దెనిమిది కిలోమీటర్లు మూడు వందల ఏడు రూపాయలు ఇస్తా అన్నాడు. సో ఊబర్ అయితే ఇక దరిద్రం, మనకు ర్యాపిడో అయితే రీఛార్జ్ అయితే అయిపోయింది. కొంచెం టైం తీసుకొని గ్యాప్ తీసుకొని రీఛార్జ్ చేద్దాం, ఎందుకంటే ర్యాపిడోలో కూడా దారుణమైన రేట్లు ఇస్తుండు. ప్రస్తుతానికైతే ఓలా ఊబర్ మీద వర్కౌట్ చేయాలి ఇక మనం ఇప్పుడు. అంటే దరిద్రమైన పికప్లు అంటే దరిద్రమైన పికప్లు పడుతున్నాయి చూడండి. ఈ ఊబర్లో పికప్లు ఐదు కిలోమీటర్ ఆరు కిలోమీటర్లు ఇప్పుడు ఒకటి ఇచ్చిండు కిలోమీటర్ థర్టీన్ హండ్రెడ్ మీటర్స్లో. ఇది చూడండి, ఎక్కడ జీడిమెట్ల థర్టీ సిక్స్ మినిట్స్ వెళ్తే వన్ నైంటీ సెవెన్ ఇస్తారట చూడండి. దీని బదులు మనం ఊబర్ ఆఫ్లైన్ చేసుకుని ర్యాపిడో రీఛార్జ్ చేసుకున్నది బెటర్. ర్యాపిడో రీఛార్జ్ చేద్దాం అనుకున్నా రెండు రోజుల వరకు, కానీ వర్కౌట్ అవుతలేదు. ఈ ఊబర్ తోటి పెట్టుకుంటే సెట్ కాదు. రీఛార్జ్ చేసేద్దాం. రీఛార్జ్ అయితే సక్సెస్ఫుల్ అయిపోయింది. కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి సర్వీస్ యాక్టివేటెడ్ అయితే అయిపోయింది మనకు. లోడ్ అవుతుంది. కాసేపట్లో మనకు ర్యాపిడోలో కూడా మోత మోగుతాయి అట. స్పెషల్గా మనకు "This is cab A C ride" అని చెప్పించిండు మనకు. ఓకే, కిమ్స్ హాస్పిటల్ నుంచి అయితే బుకింగ్ వచ్చింది. Let's go. చంద్రాట మియాపూర్ eighteen kilometers three zero seven rupees ఇస్తా అన్నాడు. సో నేనైతే పికప్ అయితే తీసుకున్నా. ఇక ఈ ఈ చిల్లర చిల్లర వంద నూట యాభై చాలా వచ్చినాయి. ఫైనల్గా నాకైతే ఇది నచ్చింది. మియాపూర్, let's go, వెళ్ళిపోదాం. అర గంటలు మళ్ళీ వేరే పని మీద పీకింది నాకైతే. సో ఇప్పుడు ఫైనల్గా మనకు ఆన్ డ్యూటీ ఇప్పుడే పెట్టుకున్నాం. టైం ఫోర్ ఫిఫ్టీ సెవెన్ అవుతుంది. ఒక బుకింగ్ అయితే వచ్చింది ఎస్రావ్ నగర్కి. Twenty one kilometers five twenty seven something ఇస్తా అన్నాడు. తీసుకున్న ఓలాలా. Let's go. మనకైతే five seventy four cash collect అయితే వచ్చేసింది. ఎస్రావ్ నగర్లో డ్రాప్ అయితే చేసినాము. నెక్స్ట్ మనకు ఒక పికప్ వచ్చింది. ఉన్నదా పోయిందా తెలియదు, యాక్సెప్ట్ అయితే కాలే. మనకైతే ఫైవ్ ఫార్టీ సిక్స్ మనకి ఇచ్చిండు, మైనస్ పడ్డది బ్యాలెన్స్. ఓకే, నాకైతే నిజాంపేటకైతే ఒక పికప్ పడ్డది. సిక్స్ హండ్రెడ్ ఇస్తా అన్నాడు. ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్, ఇక్కడ పక్కనే ఉంది. జస్ట్ ఇక్కడ డ్రాప్ చేసిన కాంచెల్ జస్ట్ హండ్రెడ్ మీటర్స్ అంతే. వచ్చేసినాం పికప్ లొకేషన్ కూడా ఆల్మోస్ట్. ఇది నిజాంపేట వెళ్ళాలట. Let's go. అయితే సిక్స్ జీరో ఫోర్ అయితే వచ్చింది. One hour one and half hour అయితే పట్టింది కరెక్ట్గా. Twenty one rupees per kilometer అయితే ఇచ్చిండు. సో ఆ ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. మనకి చాలా లాంగ్ నుంచి అయితే ఒక పికప్ అయితే వచ్చింది. బట్ అమౌంట్ మంచిగానే ఇచ్చింది, కానీ నాకైతే పోబుద్ది కాక క్యాన్సిల్ చేసేసిన. సో ఇప్పటి వరకు అయితే వన్ సెవెంటీ సెవెన్. దాంట్లో ఒక ర్యాపిడోలు ఎంత చేసినాం? ర్యాపిడో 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 ర్యాపిడోలో ఒక twelve seventy twelve seventy plus three thousand అయింది అనుకోండి. ఇక ఇప్పటి వరకు త్రీ థౌజండ్. చాలా టైం తర్వాత అయితే ఒక పికప్ అయితే వచ్చింది, డ్రాప్ చేసినాము. ఇక్కడ లింగంపల్లి బీహెచ్ఈఎల్ సర్కిల్ దగ్గర డ్రాప్ చేసినాము. వన్ ఎయిటీ వచ్చింది. మనకు చేంజ్ అయితే మూడు పాయింట్లు ఉంది, దగ్గరలో ఉన్నాం కాబట్టి కొట్టించుకుందాం. మనం అయితే బిట్స్కి అయితే ఒక పికప్ వచ్చింది పదకొండు గంటలకు, పాయల్ అట, హైటెక్స్ రోడ్డు దగ్గర ఉంది. సో let's go. ఏం చేస్తాం చూసారు కూడా. అయ్యా రైడర్ మాడిపోయి కరెంటు లొకేషనా, కరెంట్ లొకేషనా? అబ్బో పెట్టింది గట్టిగానే. ఆహా ఓకే, ఎక్కడికి పోవాలన్నా కన్ఫర్మ్ చేసుకుని పోవాలి. మనకు చిలకలగూడకి అయితే ఒక పికప్ వచ్చింది. So let's go to the Chilkalguda ఓలాలో. Let's go. Uber cancel. Lingampalli నుంచి మదీనాగూడ వచ్చి అక్కడ సిఎన్జి కొట్టించుకొని అక్కడ పికప్ పడకపోతే హైటెక్ సిటీ వచ్చిన. హైటెక్ సిటీ వస్తే హైటెక్ సిటీ లాగా ఊబర్ పడ్డది, అదైనా మళ్ళీ యాడ్ స్టాప్ పెట్టింది, అది క్యాన్సల్. దాని పికప్ వచ్చేసే వస్తుంటేనే మనకు ఓలా అయితే వచ్చేసింది. సికింద్రాబాద్ స్టేషన్ అనుకుంటా, లిఫ్ట్లో ఉన్నా వస్తున్నా దిగుతున్నా అన్నది ఇప్పుడే కాల్ చేసిన. సో ఇక ఇది డ్రాప్ చేసేసి వెళ్ళిపో. టైం అయితే లెవెన్ టెన్ అవుతుంది. అట్లా టైం అట్లా అట్లా అవుతుంది ఒక్కొక్కసారి. చూద్దాం, రేపు కొంచెం లేట్గానే స్టార్ట్ అవ్వాల్సి వస్తుంది, రేపు ట్యూస్డే కదా, చూద్దాం. మనకైతే లాస్ట్ రైడ్లో త్రీ ఫిఫ్టీ క్యాష్ కలెక్ట్ అయితే త్రీ ఫార్టీ ఎయిట్ అయితే వచ్చేసింది. సో మనం దించేసినాం ఇక్కడ. చాలా ఇక్కడ ఏదో జాతర జరుగుతుంది. సో మనకైతే సో మనము రెండు వేల తొంభై తొమ్మిది రూపాయలు ఇలా చేసినాము. ర్యాపిడోలో ఒక పద్నాలుగు వందల చిల్లర చేసినాము. టోటల్ క్యాలిక్యులేట్ చేసుకుందాము. సో మనకైతే టూ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్, మొత్తం టూ ఫార్టీ కిలోమీటర్స్ వేసుకోండి. ఇక అయితే ఇంటికి వచ్చేసినాము. Two thousand sorry date change అయిపోయింది. టూ థౌజండ్ నైంటీ నైన్ మనం ఖాతా బుక్లో ఎంట్రీ చేసుకుందాం ఇక, ఎందుకంటే సో మనం అయితే ఇలా టూ టైమ్స్ కొట్టించినాము. మనకు టూ ఫార్టీ త్రీ కిలోమీటర్స్ అయితే తిరిగినాము. టంకికి ఎక్కువనే ఉంది, రెండు పుల్లలు సిఎన్జి. సో ఓలాలో two thousand ninety nine Ola business, Ola business. Okay, next Rapido ఎంత? ఫోర్టీన్.
ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అయింది ర్యాపిడోలో. ఓలాలో వన్ ఫార్టీ నైన్ మేనేజ్ చేయాలి మనం. సో ఇది ఒక్కసారి అయితే రిపోర్ట్ చెక్ చేసుకుందాం మనము. ఓకే, సో ఈరోజు అయితే మొత్తం మనం కొట్టించింది థౌజండ్ నైంటీ ఫ్యూయల్ అయితే కొట్టించినాము. రెడ్ కలర్లో ఉండేటి థౌజండ్ మన జేబులోకి వెళ్ళిపోయిన డబ్బులు, గ్రీన్ కలర్లో ఉన్నాయి మన జేబులోకి వచ్చిన డబ్బులు. మొత్తం మూడు వేల నాలుగు వందలు మనం ఎర్నింగ్ చేసినాము వితౌట్ కమిషన్. ఇది కమిషన్ తీసేసినాక మనకు వచ్చిన అమౌంట్. సో దీంట్లోకి వెళ్ళి ఫ్యూయల్ తీసేయంగా రెండు వేల మూడు వందల పది రూపాయలు మనకు ఈరోజు ప్రాఫిట్ అయితే వచ్చింది. సో ఇది దీంట్లో ఈ రెండు వేల మూడు వందలలోనే మన కార్ ఈఎంఐ, సో మన maintenance, family maintenance, car maintenance అన్నీ రెండు వేల మూడు వందలలోనే ఉంటుంది. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. సో మనకైతే రెండు వందల నలభై మూడు కిలోమీటర్లు తిరిగినాము. దానికైతే ఇది వాళ్ళ వీడియో. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, signing off S P K business. ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఫర్దర్గా నేను పెట్టబోయే వీడియోస్ అయితే మీకు అప్డేట్లో వస్తాయి. ఓకేనా, let's go.